నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా పలు ప్రాంతాలలోని చవితి పందిళ్లలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల మూడవ రోజైన సోమవారం బచుపేటలోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో అర్చన, లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాలు జరిగాయి. ఉసిరి పత్రములతో శ్రీ స్వామివారికి సహస్రనామార్చన జరిగింది. ఏడునూతల సురేష్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా పలు పందిళ్లలో వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాచవరం పాత పోస్ట్ ఆఫీస్ వద్ద ఇటీవల ప్రతిష్ఠించబడిన శ్రీనాగ నాంచారమ్మ అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కొరపాటి శ్రీనివాస్ శ్రీదేవి దంపతుల ఆధ్వర్యంలో తొలి పూజలు, తొలి అభిషేకాలు నిర్వహించబడ్డాయి. తదుపరి దేవాలయాన్ని వివిధ పూలతో అలంకరించి అనంతరం వివిధ పండ్ల రసాలతో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం యార్లగడ్డ కుటుంబీకులు పాల పొంగళ్లు, నైవేద్యాలు సమర్పించి పూజలు నిర్వహించారు. నలభై ఆరవ డివిజన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పక్కన నెలకొన్న వినాయకుని పందిరిలో కార్పొరేటర్ సాయిబాబు ఆధ్వర్యంలో కోలాటం విద్యార్థులచే గడ్డం వీరకుమార్ కోలాటం మాస్టర్ నేతృత్వంలో గణపతి పాటలుతో కోలాటం నిర్వహించారు. అడ్వకేట్ సిడిఎన్ ప్రసాద్ దంపతులు, ఉప్పాల సుధీర్ కుమార్ దంపతులు, భక్తులు పాల్గొన్నారు. బుడమేరు వరద వల్ల పంట దెబ్బతిన్న రైతులకు వెంటనే నష్టపరిహారం ఇప్పించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నరసింహారావు డిమాండ్ చేశారు. సోమవారం సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వరి పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేలు, వాణిజ్య పంటలు ఎకరాకు డెబ్బై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలన్నారు. పని కోల్పోయిన వ్యవసాయ, ఇతర కార్మికులకు ఆర్థిక సాయం చేయాలన్నారు. డ్రైన్లలో గుర్రపుడెక్క, తూటుకాడ తొలగించాలన్నారు. బుడమేరుకు అవసరమైన చోట కాంక్రీట్ రిటైనింగ్ వాల్ నిర్మించాలన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా రైతు సంఘం కార్యదర్శి పంచకర్ల రంగారావు, జి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. పోతేపల్లి విజయ కనకదుర్గ దేవి అమ్మవారి దేవస్థానంలో శివలింగము మరియు నంది వాహనము విగ్రహాలు ఏర్పాటు చేయు నిమిత్తము కొబ్బరికాయ కొట్టి పనులు మొదలుపెట్టారు.
కొన్ని అనివార్య కారణాల వల్ల machilipatnam నుంచి విజయవాడ వెళ్లే రైలు సర్వీసులు పదవ తేదీన కొన్ని రద్దు చేస్తున్నట్లు రైల్వే అధికారులు సోమవారం వెల్లడించారు. విజయవాడ machilipatnam, machilipatnam Vijayawada, machilipatnam Gudivada, machilipatnam Vijayawada రైళ్ల సర్వీసులను రద్దు చేసినట్టు తెలిపారు. పదకొండవ తేదీన ఈ రైళ్లు యథావిధంగా నడుస్తాయన్నారు. జిల్లాలో వ్యవసాయ శాఖాధికారులు పంట నష్టం సర్వేలు సరిగా నిర్వహించాలని టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణరావు కోరారు. సోమవారం కానూరు గ్రామంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపు సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడారు. జిల్లాలో నలభై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క హెక్టార్లలో పంట నష్టం సంభవించిందని అధికారులు చెబుతున్నారు. కానీ అంతకు మంచి పంట నష్టం సంభవించిందన్నారు. జిల్లాలో ఇరవై ఐదు మండలాల్లో నలభై మూడు హెక్టార్లలో వరి పంట దెబ్బతిందన్నారు. జిల్లాలో వరదలకు ముంపుకు గురైన ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం ముదావహమన్నారు. పంచాయతీలకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరద సహాయక చర్యలకు ప్రత్యేక నిధులు మంజూరు చేయడం అభినందనీయమన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ గీతాబాయి తెలిపారు. సోమవారం గీతాబాయి మీడియాతో మాట్లాడారు. బుడమేరు ప్రభావిత ప్రాంతాలతో పాటు దివిసీమ, నందివాడ తదితర ప్రాంతాల్లో అరవై ప్రత్యేక వైద్య శిబిరాలు ప్రారంభించామని, బుడమేరు వరద ప్రాంతాల్లో ప్రస్తుతం ముప్పై రెండు శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. ఒక వైద్యుడు, ఒక ఏఎన్ఎంలతో మందులను శిబిరాల్లో అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువగా వరద వచ్చినందున కృష్ణాజిల్లా నుంచి పది మొబైల్ మెడికల్ యూనిట్లు, డాక్టర్లు, నర్సులను పంపామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు జైలులో ఉన్న సమయంలో ఆయన్ను పలు ఇబ్బందులు పెట్టారని, దీనిపై విచారణ జరిపించాలని మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి ఏడాది అయిన సందర్భంగా సోమవారం machilipatnam టీడీపీ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో కొనకళ్ల నారాయణరావు మాట్లాడారు. స్కిల్ డెవలప్మెంట్ మూడు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సీఎం చంద్రబాబు నాయుడును అక్రమంగా అప్పటి సీఎం జగన్రెడ్డి అరెస్టు చేసి జైలులో ఉంచారని, ప్రజలు, ప్రతిపక్షాలు దేశవ్యాప్తంగా ఇందుకు ఖండించాయని మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. చంద్రబాబు నాయుడుకు అరెస్టును డెబ్బై దేశాల రాజకీయ నాయకులు ఖండించారన్నారు. చంద్రబాబు జైలులో ఉన్నప్పుడు చంద్రబాబుపై పలు విష ప్రయోగాలు జరిగాయని, దీనిపై తగిన చర్యలు తీసుకోవాలన్నారు. జైలుకు వెళ్లి పవన్ కళ్యాణ్ చంద్రబాబును పలుకరించిన అనంతరం బేషరతుగా మద్దతు తెలిపారన్నారు. చివరకు స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో చంద్రబాబు కోర్టు వారు క్లీన్చిట్ ఇచ్చారన్నారు.
ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, గోపు సత్యనారాయణ, మోటమర్రి బాబా ప్రసాద్, తలారి సోమశేఖర్, లంకే శేషగిరి, ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, పుప్పాల ప్రసాద్, గోకుల శివ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.